హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ జవ్వాది వెంకటేశ్వర బాబు, కొత్తగూడెం. ఎలా ఉన్నారు మీరు? మరి ఈరోజు ఒక కొత్త టాపిక్ తోటి మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే పిల్లలకి చదువు అంటే భయము, పరీక్షలు అంటే భయము, వాటి నుంచి భయం బయటకి ఎలా పడేయాలి, చదువు పైన ఏకాగ్రత లేదా, మరి ఏంటి కారణాలు ఏంటి, ఎందుకు వాళ్ళు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు, పుస్తకం ఎందుకు పట్టట్లేదు అనే విషయాలు మనం ఇప్పుడు ఇక్కడ మీకు విశదీకరించడానికి వచ్చాను. దీనికి ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పది మందికి పంపించండి. అదేవిధంగా మీకు ఏమైనా కొత్త కొత్త టాపిక్స్ కావాలంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా cell number nine double four double zero four seven eight seven zero. అదేవిధంగా మీకు మోటివేషన్ సెషన్స్ కానీ లేకపోతే ఇన్స్పిరేషన్ సెషన్స్ కావాల్సి కూడా నన్ను సంప్రదించవచ్చు. So coming to the topic, అసలు పిల్లలకి ఎందుకు చదువు మీద INTEREST ఉండట్లేదు, దీనికి కారణాలు ఏంటి అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. చదువు అంటే బేసిక్గా పిల్లలకి రెండు రకాలు ఉంటాయి. తరగతి గదిలో చదువుకోవడానికి కొంతమంది ఆసక్తి చూపిస్తారు, కొంతమంది కరిక్యులర్ యాక్టివిటీస్ కాకుండా కో కరిక్యులర్ యాక్టివిటీస్ మీద ఎక్కువ INTEREST చూపిస్తూ ఉంటారు. అదేంటంటే ఆటలు, పాటలు, డ్యాన్సు, మ్యూజిక్, తర్వాత చిత్రలేఖనం, ఫోటోగ్రఫీ, ఇటువంటి వాటి మీద కూడా వాళ్ళకి కొంత INTEREST ఉంటుంది. సో అవి కూడా ఇవాళ జీవనోపాధికి చాలా గొప్పగా ఉపకరిస్తున్నాయి. మనం వాటిని తీసిపడవలసిన పని లేదు. మరి అప్పుడు పిల్లలు ఏ రంగంలో వాళ్ళు నిష్ణాతులు ఉన్నారో తెలుసుకొని ఆ రంగంలో ప్రోత్సహించడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. అయితే ముఖ్యంగా నేను చెప్పొచ్చేది అంటే పిల్లలు చదవట్లేదు అంటే మూల కారణం తల్లిదండ్రులు మాత్రమే, టీచర్లు కాదు. అదేంటి సార్ మీరు టీచర్ల వైపు ఒకళ్ళతో పుచ్చుకుని మాట్లాడతానంటే, ఎందుకంటే బేసిక్గా నీ పిల్లలు నువ్వు వాళ్ళని ఎలా మోల్డ్ చేసుకోవాలనేది నీ చేతిలోనే ఉంది. సో మనకేం చెప్తారంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. కానీ ముందే ఆచార్య దేవో భవ అని లేదు. అంటే మాతృదేవో భవ అంటే ఆది గురువు తల్లి, తర్వాత తండ్రి. మరి వీళ్ళు ఏం నేర్పుతా ఉన్నారు, ఎట్లా నేర్పుతా ఉన్నారు, ఏం చేస్తారు అనేది కూడా చాలా అవసరం. సో చాలామంది ఏంటంటే పిల్లలకి చదవడం, మార్కులు రావడమే కొలబద్దకంగా పెట్టుకున్నారు. కానీ పిల్లలకు ఏ రంగంలో ఆసక్తి ఉంది, ఏ రంగంలో వాళ్ళు రాణించడానికి వాళ్ళు సంసిద్ధత ఉన్నారు అనేది కూడా చూసుకొని చేయాల్సిన పని ఉంది. అయితే ముఖ్యంగా అంటే తల్లిదండ్రులు చేయాల్సిన పని ఏంటంటే టీచర్లు కానీ తల్లిదండ్రులు కానీ పిల్లలకి చదువు మీద ఆసక్తి కలిగే విషయాలు చెప్పాలి. బేసిక్గా ఏంటంటే పిల్లల్ని కూర్చోబెట్టి, నాన్న అమ్మ చదువు అంటే ఏం లేదు, మన మానవ శరీరం శరీరం కానీ లేకపోతే ఒక రాయి కానీ ఒక చెట్టు కానీ ఒక గాలి కానీ నీరు కానీ అన్ని రసాయనాల సమ్మేళనంతో ఏర్పడ్డాయి. ఈ భూమి మీద ఉన్న జీవరాశులు సకల చరాచర జీవరాశులు కానీ ఏమైనా కానీ ఉన్నాయి. కాబట్టి ఆ రసాయన సమ్మేళనం గురించి తెలుసుకునే శాస్త్రమే కెమిస్ట్రీ లేక రసాయన శాస్త్రము. అదేవిధంగా ఈ భూమి మీద ఉంటే రాయి అవ్వచ్చు, రప్ప అవ్వచ్చు, మనిషి అవ్వచ్చు, పక్షి అవ్వచ్చు, చేప అవ్వచ్చు, ఎలా ఈదుతున్నా, ఎలా ఎగురుతానో, ఎలా కూర్చోగలుగుతానో, పైనుంచి కిందికి వస్తువులు ఎలా పడతానో, ఎలా నడుస్తానో, ఎలా పరిగెడతానో అనే శాస్త్రం తెలుసుకోవడమే భౌతిక శాస్త్రం లేక ఫిజిక్స్.
ఇలా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో భౌతిక శాస్త్రము అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ కలిస్తే ఫిజికల్ సైన్సెస్ అంటే భౌతిక శాస్త్రం ఉంది. అదేవిధంగా మనుషులు, జంతువులు, పక్షుల గురించి తెలుసుకునే శాస్త్రం ఏదైతుందో అది మన శరీర నిర్మాణము, మన పునరుత్పత్తి, ఆహారపు అలవాట్లు, మనుగడ సాగించడము, మనుగడలో పోరాటం ఎలా విషయం తెలుసుకునే విషయాన్ని జువాలజీ లేక జంతు శాస్త్రం అని చెప్తాము. సో మా ఈ సకల చరాచర జీవరాశులన్నిటి కూడా ఆహారాన్ని అందించేది వృక్షాలు, వాటి యొక్క పళ్ళు కానీ, కాండాలు కానీ, వేరు దుంపలు కానీ, అది పుష్పాలు కానీ, ఆకులు కానీ, ఇవన్నీ కూడా వాటి మనుగడ ఎట్లా సాగిస్తాయని, అవి పునరుత్పత్తి ఎట్లా చేసుకుని, ఎట్లా పుష్పిస్తాయని, ఎట్లా కాయల కింద మారుతాయి, ఏ ఏ అవయవాల్ని మన వృక్షాల్లో వాడుకోవడానికి పనికొస్తాయని తెలుసుకునే శాస్త్రం వృక్షశాస్త్రము. సో ఈ జువాలజీ అండ్ బాటనీ కలిపితే బయలాజికల్ సైన్సెస్ అంటాం, అంటే జీవశాస్త్రము. సో ఇట్లా మన పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. అదే రకంగా మనిషి సంఘజీవి, సామాజికంగా ఈయనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, సమాజంలో కట్టుబాట్లు గౌరవిస్తూ మనం ఎలా బతకాలి, ఎలా చేయాలి అని తెలుపుకున్న శాస్త్రమే సోషల్ స్టడీస్ లేక సాంఘిక శాస్త్రం. సాంఘిక శాస్త్రంలో మూడు విషయాలు చెప్తారు. ఒకటి ఏంటంటే హిస్టరీ, చరిత్ర గురించి చెప్తారు. రెండు జియోగ్రఫీ, భూ భూభౌగోళిక శాస్త్రం గురించి చెప్తారు. మూడు సివిక్స్, అంటే మనుగడ ఎలా సాధించాలి, సమాజంలో అందరితో కలిసిమెలిసి ఉన్నప్పుడు మనం ఏ ఎథిక్స్ ఎథికెట్స్ ఫాలో అవ్వాలని చెప్పేది సోషల్ స్టడీస్ అని చెప్పేసాం. ఇంకా నా ఐదోది ఏంటంటే ఆరోది సో ఆరోది ఏంటంటే మ్యాథ్స్. మ్యాథ్స్ అంటే ఏంటి? రోజు నిత్య జీవితంలో మనం ఆచరించేటువంటిది. ఉదయం ఎన్నింటికి లేచావు, రాత్రి ఎన్నింటికి పడుకుంటాను, ఎంత దూరం నడిచావు, కిలోమీటర్లు మీటర్లు చెప్తాము, బరువుని కిలోగ్రాముల్ని మిల్లీగ్రాములు చెప్తాము, ద్రవ పదార్థం అయితే లీటర్లని మిల్లీ లీటర్లు చెప్తాము, అట్లానే వేగాన్ని కొలుస్తాము, గడియారాన్ని చూస్తాము. ఇట్లాగ మనం చేసే ప్రతి పనిలో కూడా వయసు అనేది ఎంత, డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా ఆ మ్యాథ్స్లో సంబంధించింది. నిత్య జీవితంలో మనిషికి చాలా అవసరమైంది మ్యాథ్స్. చాలా సింపుల్ మ్యాథ్స్ నేర్చుకోవడం అని వాళ్ళకి అవగాహన కల్పించాలి. సో ఇప్పుడు ఏం చెప్పాము మనం? కెమిస్ట్రీతో స్టార్ట్ చేసాము, ఫిజిక్స్కి వెళ్ళాము, తర్వాత జువాలజీకి వెళ్ళాము, జువాలజీ నుంచి బాటనీకి వెళ్ళాము, బాటనీ సోషల్ స్టడీస్కి వెళ్ళాము, సోషల్ నుంచి మ్యాథమెటిక్స్కి వెళ్ళాము. మ్యాథమెటిక్స్ తర్వాత ఏం చేయాలంటే, బాబు నేను నీతో ఏం మాట్లాడతాను, కమ్యూనికేట్ చేస్తాను, నా భావాలని నీకు తెలియజేస్తాను, నీ భావాలు నేను తెలుసుకున్నాను, నువ్వు నాతో మాట్లాడు. మాట్లాడడానికి ఏం ఉండాలా? ఒక మీడియా ఉండాలి. ఆ మీడియా ఏమిటి? ఆ మీడియా is language. ఇప్పుడు నేను నీకు తెలుగులో మాట్లాడుతాను, మన మాతృభాష. సో ఈ తెలుగులో ఆ నేర్పించి, దిద్దిచ్చి, వ్యాకరణం నేర్పించి, మంచి వక్తగా మార్చి ఆ జ్ఞాన సంపన్న చేయడమే స్కూల్లో మీకు తెలుగు నేర్పుతారు. అంటే తెలుగు నేర్చుకుంటే ఉన్న ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో నువ్వు ఎక్కడైనా హ్యా హ్యాపీగా జీవించగలవు. అదేవిధంగా హిందీ కూడా నేర్పుతారు. హిందీ నేర్పితే ఉత్తరాది రాష్ట్రాలన్నింటిలో కూడా నువ్వు ఎక్కడైనా బతకొచ్చు. అదే ఇంగ్లీష్ నేర్చుకుంటే ప్రపంచ భాషలన్నీ, ప్రపంచ దేశాలన్నీ నేను తిరగడానికి పనికి వచ్చేటే నాయన. నువ్వు ముందు జీవితంలో హ్యాపీగా ఉండడానికి నీ యొక్క సంఘ జీవనం కానీ, లేకపోతే భావి జీవితంలో పదో తరగతి అయిపోయాక వివిధ బ్రాంచ్లోకి వెళ్ళినప్పుడు నువ్వు చేసుకోవాల్సినటువంటి విషయాలు తెలియజేయడానికి ఇవన్నీ కూడా నీకు పదో తరగతిలో గురుముఖంగా నేర్పుతూ ఉన్నారు. ఇవన్నీ నీ భవిష్యత్తుకు పునాదులు వేసేటే, నిన్ను ఉన్నత స్థితిని తీసుకెళ్ళేటే, నిన్ను ఒక మానవుడిగా రూపుదిద్దుకొని తర్వాత ఫ్యూచర్లో వచ్చిన సమస్యలు కానీ లేకపోతే ఇబ్బందులు వస్తే వాటిని అధిగమించడానికి నీకేనే నేర్పుతూ ఉన్నారని పిల్లలకి మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ఓహో ఇదంతా నా భవిష్యత్తు గురించేనా మా అమ్మ మా నాన్న చేసేది, మా గురువులు నేర్పేది అనేటువంటి భావన ఏర్పడినప్పుడు వాళ్ళు చదువు మీద INTEREST చూపిస్తారు. తర్వాత వాళ్ళు కూర్చోబెట్టి ఏం చెప్పాలంటే పరీక్షలు అంటే ఏమిటని కూడా చెప్పాలి. పరీక్షలు అంటే అస్సలు భయపడొద్దు నాన్న, మీకు ఏదైతే తరగతి గదిలో చెప్తారో అదే పరీక్ష. మీకు బుక్స్ తయారు చేసేది మనుషులే, సిలబస్ ఇచ్చేది మనుషులే, క్వశ్చన్ పేపర్లు తయారు చేసే మనుషులే, మీకు పాఠాలు చెప్పేది కూడా మనుషులే. అంటే ఇవన్నీ మనుషుల గురించి మనుషులు తయారు చేసుకున్నటువంటివి కాబట్టి ఆ పరీక్ష పేపర్లు మీకు ఏ చెప్తారో అదే మనం రాయాలి. పరీక్షలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి నోటి ద్వారా అడిగేది, భూమి చంద్రుడి చుట్టూ తిరుగుతుందా, చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతా అన్నప్పుడు నువ్వు జవాబు చెప్తూ చంద్రుడే భూమి చుట్టూ తిరుగుతాడని, అదే నేను అది దాన్ని ఏమంటారు ప్రశ్న రూపంలో ఇచ్చేది వైవా అంటారు. అట్లా కాకుండా నేను పేపర్ మీద రాసి ఇచ్చాను అనుకోండి, మీరు పేపర్ మీద జవాబు ఇచ్చేది పరీక్షలో రెండో రకం. సో ఇంతే, నువ్వు ఏదైతే విజ్ఞానాన్ని పొందావో ఆ విజ్ఞానం నువ్వు ఎంతవరకు జ్ఞాపకం పెట్టుకున్నావో, భవిష్యత్తులో నీకు ఆ విజ్ఞానం ఎంత ఉపయోగపడుతుందో అని తెలుసుకోవడానికి నీ గురువులు పెట్టేది పరీక్ష. అది స్లిప్ టెస్ట్ అవ్వచ్చు, యూనిట్ టెస్ట్ అవ్వచ్చు, మంత్లీ టెస్ట్ అవ్వచ్చు, క్వార్టర్లీ అవ్వచ్చు, హాఫ్ ఇయర్లీ అవ్వచ్చు, సమ్మేటివ్ అసెస్మెంట్ అని యాన్యువల్ ఎగ్జామ్స్ అని పెడతా ఉన్నారంటే నీ విజ్ఞానాన్ని పరీక్ష చేసి నువ్వు ఎంత మటుకు ముందు జీవితాన్ని తీసుకెళ్తావో తెలుసుకునేది తప్పించి నిన్ను ఎవ్వరు నిన్ను ఫెయిల్ చేయాలనే భావంతో ఎవరు ఉండరు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ప్రతి మనిషికి అదే టైం ఇచ్చారు, అయ్యే సిలబస్ నేర్పారు. మీ క్లాస్ రూమ్లో ఉన్న నలభై మందికి అదే మాస్టర్ గారు ఒకే రకంగా చెప్పారా లేదా? చెప్పారు. అదే రకంగా క్వశ్చన్ పేపర్ అందరికీ ఒకటే ఇచ్చారు కదా, ఇచ్చారు. మరి నువ్వు రిసీవ్ చేసుకోవడం రాయడంలోనే తేడా వచ్చింది కాబట్టి మార్కులు ఎక్కువ తక్కువ వస్తే తప్పించి అంతకు మించి ఏమీ లేదు. ఇది చాలా ఈజీ అని చెప్పి మన పిల్లలకి చెప్పగలిగినప్పుడు వాళ్ళు ధైర్యంగా ముందుగా, ఆహా చదువు అంటే ఇంతేనా, నా భవిష్యత్తు గురించి, నా జ్ఞాపక శక్తికి సంబంధించి నా విజ్ఞానాన్ని ఎంత విజ్ఞానాన్ని పొందాను, ఎంత సంస్కారాన్ని పొందానని తెలుసుకోవడమే కదా పరీక్షలు అంటే అనేది వాళ్ళకి బీజం అయ్యాలి. ఇది మీరే ఇస్తే స్కూల్లో ఎంటర్ అయినప్పుడు టీచర్లు కూడా చెప్పాలి. చెప్పినప్పుడు పిల్లలకి చదువు మీద ఆసక్తి ఏర్పడుతుంది, భయం పోతుంది. ఇక రెండోది ఏంటంటే పిల్లలకి ఇంట్లో చదువుకునే వాతావరణం ఏర్పాటు చేయవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. వీలైతే మీ ఇంట్లో ఒక స్టడీ రూమ్ ఏర్పాటు చేయండి. ఆ రూమ్లో ఎటువంటి సౌండ్స్ లేకుండా చూడండి. ఆ రూమ్లో ఏ మ్యూజిక్ సిస్టమ్స్ కానీ మిర్రర్స్ కూడా ఉండకూడదు, వాళ్ళ కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. ఆ రూమ్ ఎక్కడ ఉండకూడదు అంటే కిచెన్కి పక్కన ఉండొద్దు, లివింగ్ రూమ్కి పక్కన ఉండొద్దు, డైనింగ్ రూమ్కి పక్కన ఉండొద్దు. ఎందుకంటే వాళ్ళు అటువంటి అట్రాక్ట్ అవుతారు. తర్వాత రూమ్లో కూడా ఎప్పుడు పెయింట్స్ కూడా లైట్ కలర్లో ఉండాలా, బ్రైట్ కలర్లో ఉండేటట్టు చూసుకోండి. మెజారిటీ బ్లూ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ వేస్తే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పాజిటివ్ యాటిట్యూడ్. ఎట్టి పరిస్థితుల్లో కూడా డార్క్ కలర్స్ అనేటువంటి రెడ్ కానీ, నా డార్క్ బ్లూ కానీ, డార్క్ గ్రీన్ కానీ, బ్లాక్ కానీ అస్సలు వేయకండి. వేసినప్పుడు పిల్లల కాన్సన్ట్రేషన్ నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోతుంది. ఇంక ఇంకోటి ఏంటంటే మీరు ఫోన్ మాట్లాడాల్సి వచ్చినప్పుడు కూడా ఆ రూమ్ నుంచి బయటికి వెళ్ళి మాట్లాడండి. పిల్లలకు సపరేట్ రూమ్ ఇచ్చినప్పుడు అందులో ఇల్యూమినేషన్ బాగుండాలి. వీలైతే ఆదర్శవంతమైనటువంటి వ్యక్తుల జీవితాల ఫోటోలు, మంచి మంచి పజిల్స్ సంబంధించినవి, యానిమల్స్ సంబంధించిన, ప్లాంట్స్ సంబంధించిన ఆహ్లాదకరమైన పెయింటింగ్స్ కానీ స్టిక్కర్స్ కానీ పెట్టినప్పుడు వాళ్ళకి మంచి INTEREST అనిపిస్తుంది. ఆ రూమ్లో కూర్చున్నప్పుడు ప్లెజెంట్గా అనిపిస్తుంది, చదువు మీద కాన్సన్ట్రేషన్ వస్తుంది.
తర్వాత చదువుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ గదిలోకి వెళ్ళడం కానీ, లేకపోతే వాళ్ళు గదిలోకి వచ్చినప్పుడు వేరే విషయాలు మాట్లాడకండి. And don't allow them to watch the T V or cell phone in between study hours. So అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా మళ్ళీ డైవర్ట్ అవుతుంది. చదువుకునేటప్పుడు చదువుకు ముందే మీరు స్నాక్స్ ఇచ్చేసేయండి, వాళ్ళు రెడీ చేయండి, వాళ్ళకి కావాల్సినవి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రూమ్లో ఎటువంటి శబ్దాలు లేకుండా చూసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే మెట్ల పక్కన పెట్టారనుకోండి, ఆ మెట్లు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు వాళ్ళు పైకి చూడడం కింద చూడడం వాటి మీదే ఉంటుంది. ఇప్పుడు మనం చదువు విలువ గురించి చెప్పాం పిల్లలకి, పరీక్షలు ఎలా ఉంటాయో చెప్పాం. అయితే మీరు ఏం చేయాలంటే చదువుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. ఆదర్శమూర్తులు ఎవరు ఉన్నారో అటువంటి వాళ్ళు ఏపీజే అబ్దుల్ కలాం గారు చదువుకొని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చారు, లేదా ఒక బిల్ గేట్స్ ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చాడు, ఎలాన్ మస్క్ ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చాడు, టాటాస్ ఏ స్టేజ్ నుంచి ఎలా వచ్చారు వాళ్ళు, లేదంటే ఒక పిరామల్ ఎట్లా వచ్చాడు, ఇట్లా వాళ్ళకి మనం చదువు మీద ఆసక్తి కలిగించేటువంటి యథార్థ కథలే చెప్పడమే కాకుండా మన పంచతంత్రం కథ లాంటివి కూడా చెప్పినప్పుడు వాళ్ళకి ఆసక్తి ఏర్పడుతుంది. తర్వాత పరీక్షల పరీక్షల గురించి అస్సలు పిల్లల దగ్గర మీరు డిస్కస్ చేయండి. పరీక్షలు అంటే లైట్గా తీసుకోవాలన్నా ఏం కాదు, ఇప్పుడు రాయకపోతే నెక్స్ట్ టైం నువ్వు రాసుకోవచ్చు, చదువుకోవచ్చు, క్వార్టర్లీలో రాయొచ్చు, ఆఫర్లు రావచ్చు. మోటివేట్ చేస్తూ నువ్వు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయి, సిలబస్ మీద కాన్సన్ట్రేట్ చేయి చెప్పని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే పిల్లల్ని మీరు ప్రోత్సహించినప్పుడు రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఏంటంటే నువ్వు కానీ చదువుకోకపోతే ఇలా అవుతావని రోడ్డు మీద ఎవరినో చూపించి వాళ్ళలాగా అవుతావని తోపుడు బండి వాళ్ళనో ఆటో వాళ్ళనో లేకపోతే స్వీపర్స్నో చూపించి ఇన్సల్ట్ చేయకూడదు. అది ఎవరి పిల్లలైనా వాళ్ళకి ఏమవుతుందంటే, ఆహా మా నాన్న ఇట్లా అంటాడంటే ఇక నేను దీనికే పనికి వస్తునేమో, నేను ఈ పని కంటే ఎక్కువ చేయలేను అనేటువంటి ఒక మైండ్లో వాళ్ళకి ఒక ఆలోచన వచ్చేసి అక్కడ వరకు కన్స్టైన్ అయిపోతారు. అట్లా కాకుండా మీరు అదే చూపిస్తూ నువ్వు కానీ బాగా చదువుకొని ఉన్నతమైన స్థితికి వెళ్ళినప్పుడు ఒక వ్యాపారం కానీ ఉద్యోగం చేసినప్పుడు ఇటువంటి వాళ్ళకి జీవనోపాధి ఇచ్చే అవకాశం నీకు కలుగుతుందని చెప్పినప్పుడు పాజిటివ్గా వాళ్ళు ముందుకు వస్తున్నారు అన్నమాట. సో ఖచ్చితంగా వాళ్ళు మోటివేట్ చేసినప్పుడు ఎప్పుడు నెగిటివ్ వాటి చెప్పకండి. నీ నువ్వు వింటే నువ్వు పనికి రావు, దద్దమ్మవి, నువ్వు ఆటో తోలుకోవాలా లేకపోతే అంటే I'm not insulting. చెప్పేది ఏంటంటే ఆటో తోలుకోవడం అనేది గౌరవమైన వృత్తే, కూరగాయలు అమ్ముకోవడం గౌరవమైన వృత్తే. కానీ అది వాళ్ళకి ఏమవుతుందంటే తక్కువగా అనిపిస్తుంది. తక్కువగా అనిపించి ఆహా నా మా నాన్న ఇట్లా అంటే నాకు ఇంతకంటే ఎక్కువ చదువు రాదేమో అనుకుంటా. సో ఏం చేయాలంటే నువ్వు ఇట్లాంటివి ఏమో ఏ ఐఏఎస్ చదివావు, ఐపీఎస్ చదివావు, లేకపోతే ఆర్డీఓ అయ్యావు, లేకపోతే ఒక లెక్చరర్ అయ్యావు, ప్రొఫెసర్ అయ్యావు, ఒక డాక్టర్ అయ్యావు, ఇట్లాంటి వాళ్ళకి నువ్వు సహాయం చేస్తూ వాళ్ళకి పైకి తీసుకురావాలంటే మోటివేషన్ స్టోరీస్ చెప్పగలగాలి. మనం రోజు పేపర్లు చూస్తూ ఉంటాం, ఆ పేపర్లో ఎన్నో ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఉంటాయంటే వాటిని చెప్పి వాళ్ళు మోటివేట్ చేయాలి. అయితే చివరిగా ఏంటంటే కంప్యూటర్లో ఒక మాట చెప్తారు ఏంటంటే గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అంటారు. అంటే కంప్యూటర్లో మనం ఏ చెత్త అయితే ఫీడ్ చేస్తామో ఆ చెత్తనే ప్రాసెస్ చేసేస్తుందట. అదే ఇక్కడ మైండ్ కూడా చేసేది అది. నీ నీ బ్రెయిన్లోకి నువ్వు ఏ మంచి ఫీడ్ చేస్తే ఆ మంచి నీ చేతల ద్వారా వస్తుంది. ఏ చెడైతే ఫీడ్ చేస్తావో అదే నీ చేతల ద్వారా వస్తుంది. చేతలో here exams అవ్వచ్చు, లేకపోతే వైవా అవ్వచ్చు, లేదా నిత్య జీవితంలో అవ్వచ్చు. అయితే ఈయన ఒక ఆయన ఉన్నాడు, ఎవరు మన వారెన్ బఫెట్ గారు, మీకు అందరికీ తెలుసు కదా. వారెన్ బఫెట్ గారు ఒక మాట చెప్పేవాడు ఏంటంటే your mind is like a bank, what you deposit is what you can withdraw అంటాడు. చూడండి, కుబేరుడు షేర్ మార్కెట్లో ఆయన మించినటువంటి లేడు. ఆయన ఏమంటారంటే mind is like a bank. బ్యాంకులో నువ్వు ఏదైతే ఎంత డబ్బు అయితే వేసావో అంతే తీసుకోగలవు, అంతకంటే ఎక్కువ తీసుకోలేవు. అంటే ఇక్కడ ఆయన చెప్పొచ్చేది ఏంటంటే నీ బ్రెయిన్కి నువ్వు ఎంత ఫీడ్ చేస్తే అంత తీసుకోగలవు, ఎంత తక్కువ ఫీడ్ చేస్తే అంత తక్కువే వస్తుంది. కాబట్టి పిల్లలకి విజ్ఞానాన్ని పెంచే విధంగా ఫీడ్ చేయండి. తర్వాత వాళ్ళకి ఏంటంటే క్వశ్చన్స్ని ఎప్పుడు కట్ చేయకండి. వాళ్ళ జిజ్ఞాస ఉంటుంది, ఎంతూసియాజంగా ఉంటారు. మరి మీరు బయటకు తీసుకెళ్లారు కారులోనో లేదా స్కూటర్ మీద నడుచుకుంటూ, వాళ్ళు అడిగిన దానికల్లా ఓపిక్గా జవాబు చెప్పాలి. ఒకవేళ తెలియకపోతే మళ్ళీ కనుక్కొని చెప్తున్నానా అని చెప్పాలి. కానీ వాళ్ళ ఆలోచన తుంచకండి. తుంచితే ఏమైందంటే అక్కడే అయిపోతారు, నెక్స్ట్ క్వశ్చన్ వేయలేరు. ఎందుకంటే ఇది ఇక్కడ ఆపేస్తుంది. రెండోది చెప్పలేరేమో అడగడం వేస్ట్ అనుకుంటారు. ప్రతి పాయింట్కి సమాధానం ఉందండి భూమి మీద, ఎందుకంటే మానవుడి చే నిర్మించబడ్డది కాబట్టి ప్రతిదానికి తెలుసుకొని మీరు తర్వాత జవాబు చెప్తున్నాయి అంటే వాళ్ళు నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. సో ఏ ఊరికి ఏం పని లేదని ఎప్పుడు పెట్టిన ప్రశ్నలు వేస్తాను, నోరు మూసుకున్నారు అనుకోండి, వాడు నోరు మూసుకొని ఇంట్రోవర్ట్ అయిపోతాడు. Don't discourage them, encourage them. Ask him to put on questions questions. ఎప్పుడైతే క్వశ్చన్స్ వేస్తాడో క్వశ్చన్ వెనకాల క్వశ్చన్, క్వశ్చన్ వెనకాల క్వశ్చన్, నిరంతరంగా పరిశోధనలాగా వచ్చేస్తున్నమాట. వచ్చినప్పుడు వాళ్ళు మేధావులు అవుతారు, వాళ్ళ జిజ్ఞాస పెరుగుతుంది, జ్ఞాపశక్తి పెరుగుతుంది. ఆ లింకులో వాళ్ళు కంటిన్యూ అవ్వడం వల్ల విపరీతమైన మేధావులు అయిపోతారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు కూడా మనిషి తన జ్ఞాపశక్తిలో ఐదు శాతం నుంచి ఏడున్నర శాతం వరకు ఉపయోగించుకుంటా ఉన్నాడు. మనలాంటి వాడు ఐదు శాతము, కొంచెం మేధావులు ఐదున్నర ఆరు శాతం వరకు ఉన్నారు. ఇంటలెక్చువల్స్ ఆరు ఆరున్నర ఆరున్నర దాటి వాడకుండా లునాటిక్స్ అయిపోతారట. సో మనం ఆరు ఆరు వరకు ఆరున్నర వరకు తీసుకెళ్ళగలం. అక్కడ దాకా తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి మంచి మంచి మోడల్స్, రోల్ మోడల్స్ గురించి చెప్పండి, మంచి మంచి కథలు చెప్పండి, నీతి కథలు చెప్పండి. వాళ్ళకి interest కలిగేటువంటి విధంగా ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసి వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. సో ఈ సెషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి చెప్పండి. నా cell number nine double four double zero four seven eight seven. ధన్యవాదాలు.